హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మనకి దోశలో కానీ, ఇడ్లీలో కానీ, టిఫిన్లోకైనా కానీ మనకి ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అనేది, వేరుశనగపప్పు చట్నీ ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ విధంగా వేరుశనగపప్పు ఒక కప్పు వరకు తీసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో చట్నీ అంత ఆ కప్పు తీసేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో 2-3 ఎండుమిర్చి, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి ఈ విధంగా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం చిన్న కొబ్బరి ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ అల్లము, అలాగే కొంచెం కరివేపాకు ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని మనము చట్నీ కానీ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్దీ కూడా. మనకి చట్నీలో వచ్చిన కరివేపాకు అనేది పిల్లలు తీసి పక్కన పడేస్తూ ఉంటారు కదా, ఈ కరివేపాకు అనేది మనకి కంటికి ఎంతో మంచిది, హెయిర్కి మంచిది. కాబట్టి కరివేపాకు ఇందులో యాడ్ చేసుకుంటే కొంతలో కొంతైనా మనం తిన్నట్లు ఉంటుంది. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని కొంచెం పలుకుగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం చింతపండు కూడా, కొంచెం క్వాంటిటీలో చింతపండు కూడా వేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవడమేనండి. ఈ మిశ్రమాన్ని మనం చట్నీలో మిక్స్ చేసేసుకోవడమేనమాట. చాలా ఈజీ అనమాట. ఈ చట్నీ ఎందులోకైనా టిఫిన్ కానీ, ఇడ్లీ కానీ, ఇంకెటువంటి వాటిల్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.